బాయ్ నిషు, ప్రే చేసుకున్నావు నాన్న దేవుడికి.
షూ తీసి
బాయ్, జాగ్రత్త.
ఏమైంది?
డాడీ వస్తాడు మళ్ళీ, అన్న కింద వ్యాన్లో వెళ్ళేది. అబ్బా, డాడీ వస్తాడమ్మా. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు హ్యాంగర్స్ అన్ని కింద పడేసావు అక్కడ? ఎందుకు పడేసావు? దాయిట్రా. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. అస్సలకి దార్వికి ఈ మధ్య ఎక్కువ అలగడం ఎక్కువ అయిపోయిందనమాట. ఏదైనా ఒక చిన్న మాట అంటే చాలు బయట బాల్కనీలోకి వెళ్ళి ఏడ్చేస్తుందనమాట. ముందు ఉండింది ఇలాగనే అలగడం, మళ్ళీ మధ్యలో మర్చిపోయింది, మళ్ళీ స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడైతే హాస్పిటల్కి వెళ్ళున్నామన్నమాట. రిటర్న్ వచ్చిన తర్వాత అందరికీ కోల్డ్ ఫీవర్ అంతా వచ్చిందంటే వెళ్ళున్నామన్నమాట. దార్వి అయితే తన టాయ్ డాక్టర్ రూమ్లో పెట్టేసి మర్చిపోయి వచ్చేసింది అనమాట. వెళ్తుంది డైరెక్ట్గా తీసుకోవడానికి. ఇంకా నిశాంత్కి అయితే ఇవాళ స్కూల్కి లంచ్ బీట్రూట్ అండ్ క్యారెట్ వేసి రైస్ చేశాను అనమాట.
నీకు అన్నం తినిపించాలంటే నేను తిన్నదే అరిగిపోతుంది, నీకు పెట్టే ఒక ఒక్క ముద్దకి మొత్తం అరిగిపోతుంది. చూడు, ఆ పిల్ల రావట్లేదు, నాకు కాలు నొప్పి కూడా ఉంది. గంట అయింది నీకు పెట్టి. దాన్ని రానా, ఆ పెట్టించుకుందురా.
వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
కమ్, ఆ పెట్టించుకొని మళ్ళీ వెళ్దురా ప్లీజ్. వస్తావా రావా నువ్వు? మరి నేను అంత అయితే డస్ట్బిన్లో పడేస్తా మళ్ళీ. పద, ఆ పెట్టుకుందురా. కమ్ చూడు.
బాయ్ నిషు, ప్రే చేసుకున్నావు నాన్న దేవుడికి.
షూ తీసి
బాయ్, జాగ్రత్త.
ఏమైంది?
డాడీ వస్తాడు మళ్ళీ, అన్న కింద వ్యాన్లో వెళ్ళేది. అబ్బా, డాడీ వస్తాడమ్మా. అన్నకు పెట్టావా? బాయ్ నిషు. అమ్మదా, డాడీ వస్తాడు ఇప్పుడే. బ్రష్ చేద్దామా? బ్రష్ బ్రష్ చేద్దామా? ఎందుకు మార్నింగ్ మార్నింగ్ లేచావు? చెప్తానులే. మార్నింగ్ మార్నింగ్ ఎందుకు? అమ్మా నిద్ర వస్తుంది నా మమ్మీకి. నువ్వు బీట్రూట్ క్యారెట్ రైస్ తింటావా, దోశ విత్ చట్నీ తింటావా? ఏది కావాలి నీకు?
Dosa and chutney.
Dosa and chutney, okay. పద ఇంకా బ్రష్ చేద్దాం. కమ్, ఆంటీ ఇస్తుందిరా.
Hey, wait. She will, she will wait.
Come.
టాయ్ లోపల మర్చిపోయావా?
ప్రింట్ కోసం తీసుకో. అందుకే నేను తీసుకోమని చెప్తాను.
నావి కమ్ పద, మెల్లగా కింద పడిపోతావు. చేతులు అంతా పెట్టకక్కడ డస్ట్ ఉంటుంది పద, కింద పడతావు. తిన్నావా బువ్వ? తిన్నావా? ఏం తిన్నావు? ఇంకా కర్రీ ఏం తిన్నావు? కర్రీ ఇంకా మోరింగా. నీకేం చెప్పింది మమ్మీ? అలా వెళ్ళకూడదు ఓకేనా? డేంజరస్ Dharvi, డేంజరస్, అలా వెళ్ళకూడదు. హలో వచ్చేలా. Okay come. Okay మమ్మా. అబ్బా వెయిట్ ఏ Dharvi నో. అమ్మ హ్యాండ్ హోల్డ్ చేయి. తిన్నావు కదా, బాగుంది కదా, పద. బ్యాట్ ఇరిగిపోనీలే, కొత్తది ఉంది, పద. నువ్వు తీసుకుని ఇలా నువ్వు చెప్పావు కదా నిన్న, డాడీ తీసుకొని వచ్చేసాడు నీకు సర్ప్రైజ్ చేయడానికి. మమ్మీ ఆఫ్టర్నూన్ నీ ఫేవరెట్ చేసింది, చాలా ఇష్టం నీకు. మ్యాగీ కాదు, మొరింగా, మొరింగా చేసింది. That is good for health నాన్న.
మా నేను తిన్ను, నేను పట్టుకోను.
జస్ట్ ఇంత తినాలి. ఏంటి?
నాకొద్దు.
ఏం వద్దు? ఏం వద్దు?
అసలు మళ్ళీ నాకొద్దు. మమ్మా నేను నాకు బాగుంటాయి నాకు.
పద రా నిషు. ఏ ఏమన్నా వస్తుంది మమ్మీ మళ్ళీ. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు హ్యాంగర్స్ అన్ని కింద పడేసావు అక్కడ? ఎందుకు పడేసావు? ఎందుకు పడేసావు? కటన్ లాగకు, డస్ట్ ఉంటుంది. బయట ఏమైంది? ఏమైంది? ఏమైంది?